అంబేద్కర్ గారు.
యాలాల్ మండల కేంద్రంలో నేడు అరవై నాలుగవ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో సిద్రాల శ్రీనివాస్, మల్లయ్య, బుగ్గప్ప తదితరులు పాల్గొన్నారు.
అంటరానితనానికి వ్యతిరేకంగా సమాన హక్కులు, సమానత్వం కల్పించాలనే ఉద్దేశంతో ఆర్నిశలు కష్టపడి భారత రాజ్యాంగాన్ని ఈ దేశానికి అందించడం వల్ల ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీలు ఈరోజు సమానత్వం కోసం, సమానంగా ఉండడం కోసం ఈరోజు పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఏ ప్రభుత్వమైనా ఏదైనా ఈరోజు అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఫాలో కావాల్సిందిగానే ఈరోజు చట్టంలో ఉన్నది. కాబట్టి ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీలు ఐక్యంగా వారి యొక్క హక్కులు ఏవైతే రాజ్యాంగంలో కల్పించిండ్రో, సమానత్వం ఏదైతే ఉందో దానికోసం ఉద్యమించి పోరాటం చేసి వాళ్ళ హక్కులను సాధించుకోవాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఒక ఎస్సీ ఎస్టీ బీసీలే కాకుండా మహిళలు, కార్మికులు, కర్షకుల యొక్క హక్కులు వాళ్ళ విధుల కోసం గిట్ట రాజ్యాంగంలో అనేక చట్టాలను ఆ రాజ్యాంగంలో పొందుపరచడం వల్ల ఈరోజు పని దినాలు పెంచడం కానీ, కూలీ రేట్లు పెంచడం కానీ, ఇట్లా అనేక విషయాల్లో ఈరోజు రాజ్యాంగాన్ని ఫాలో అవుతూ వాళ్ళ యొక్క హక్కుల కోసం పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి భారత రాజ్యాంగాన్ని ఈ దేశానికి అందించినటువంటి అంబేద్కర్ ప్రపంచంలోనే మేధావిగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది.
అదేవిధంగా అణగారిన వర్గాల ఆశాజ్యోతి, దళిత బహుజనుల ముద్దుబిడ్డనటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలు నెరవేర్చాలని, అదేవిధంగా ఈ యొక్క బాబాసాహెబ్ అంబేద్కర్ గారు దళితుల కోసం, అణగారిన అణగారిన వర్గాల కోసం, బహుజనుల కోసం ఈరోజు ఎంతో త్యాగం చేసి, కృషి చేసి తుది శ్వాస వరకు పేద ప్రజల కోసం అనుక్షణం ఆలోచించి ప్రపంచంలోనే గొప్ప మేధావిగా ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని అతి తక్కువ సమయంలో రచించిన మహోన్నత వ్యక్తి ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్.
సార్ నమస్తే సార్. అది చేసుకో సార్. సార్ సరే, అప్పుడు రెండు బైకులు యాక్సిడెంట్ అయింది ఇక్కడ ఆనే ఆజిపురం మన బస్ స్టాండ్ ఇంకా బైక్ల కోసం వచ్చింది, అదే క్లియర్ అయింది కదా. సార్ నమస్తే సార్. నేను ఎలా వస్తున్నా సార్. అది ఇంకొక బైక్ ఆమె
ముఖ్యంగా ఈరోజు కేవలము ఎస్సీల కోసము, ఎస్టీల కోసము, బీసీల కోసం కాకుండా అగ్రవర్ణ మహిళల కోసము, పేదల కోసం ఈరోజు ఓటకు కల్పించిన అంటే ఈ యొక్క మహోన్నతమైన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క పుణ్యమని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా ప్రపంచ మేధావి అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఈ యొక్క ఘనంగా నిర్వహించడం జరిగింది.
రిజర్వేషన్ కల్పించి ఈరోజు రాజ్యాధికారం కూడా మనకు రాబో వచ్చిందంటే కూడా వారి యొక్క పుణ్యమని కూడా చెప్పక తప్పదు. మరి వారు అనుభవించినటువంటి కష్టాలు కానీ వారి సారి ఆలోచిస్తే చాలా అప్పట్లోపల చాలా విభిన్నంగా ఉండేటివి. మరి అన్ని ఒడిదుడుకులను కూడా మరి ఎదుర్కొని మరి ఈరోజు మనకు ఈరోజు ఈ స్థాయిలో నిలబడడానికి అవకాశం కల్పించిందంటే ఆ వారి యొక్క పుణ్యమే అని కూడా చెప్పక తప్పదు. కాబట్టి రేపు రాబోయే రోజుల్లో కూడా మన యొక్క అంబేద్కర్ గారి ఆశయ సాధనాలు కొనసాగించాలంటే మీరందరూ యువకులు కూడా రేపు రాబోయే భవిష్యత్తులో కూడా ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క అడుగుజాడల్లో నడిచి ముందుకెళ్ళినట్లయితే తప్పకుండా మనకు సముచిత న్యాయం జరుగుతుంది. న్యాయం జరిగేంత వరకు కూడా పోరాటం అనేది తప్పకుండా పోరాటం చేయవలసిందే. కాబట్టి మీరందరూ కలిసికట్టుగా ఉండి మరి మనమందరం కలిసికట్టుగా ఉండి మన యొక్క హక్కుల సాధన కోసం కూడా మరి తప్ప.